నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ అదేవిధంగా బీఎస్పీకి సంబంధించి కొత్త పొత్తు కుదుర్చుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే బీఎస్పీ క్యాడర్ బీఆర్ఎస్కు సహకరిస్తుందా లేదా అనేది కొంత ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చాంశంగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే బీఎస్పీ పొత్తుపై గులాబీ నేతలలో అసంతృప్తితో ఉన్నటువంటి పరిస్థితి. 2 సీట్లు ఆ పార్టీకి కేటాయించినా కూడా గెలవడంపై కొంత అనుమానాలు వ్యక్తమవుతున్నాయని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ప్రజల్లో ఒంటరాయమన్న సంకేతాలు ఉండడంతో ఈ పొత్తు కుదిరినట్లుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా రెండు పార్టీల మధ్య సహకారం ఉంటుందా, ఎన్నికల్లో గట్టెక్కుతారా అనేది పార్టీలో కొంత అంతర్గతంగా చర్చ అయితే జరుగుతుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసి పరాజయం పాలైనటువంటి బీఆర్ఎస్ పార్టీ దళితుల ఓటు బ్యాంకుకు సంబంధించి దూరమైంది అని చెప్పేసి భావించి బీఎస్పీతో పొత్తు పెట్టుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ ఎత్తుగడలో భాగంగానే పార్లమెంట్ ఎన్నికల్లో విజయం సాధించాలి అని చెప్పేసి కొంత ప్రణాళికలు రూపొందించుకొని పొత్తుల్లో భాగంగానే బీఎస్పీ పార్టీ మాత్రం పొత్తులో భాగంగా అయితే 2 స్థానాలు కేటాయించడం జరిగిందో బీఆర్ఎస్. సో అందులో ప్రధాన భాగంగా హైదరాబాద్కు సంబంధించి ఇంకా బీఎస్పీ పార్టీ అభ్యర్థిని ప్రకటించలేనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక నాగర్ కర్నూలు నుంచి పార్టీ రాష్ట్ర చీఫ్గా ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోటీ చేయబోతున్నారు అని చెప్పేసి తెలుస్తున్నటువంటి పరిస్థితి. కానీ బీఎస్పీకి సంబంధించి ఓటు బ్యాంకు బీఆర్ఎస్ వైపు మల్లుతుందా లేదా అనేది కొంత ప్రశ్నగా మారినటువంటి పరిస్థితి. సో ఆర్ఎస్పీకి దళిత ఓటు బ్యాంకు సంబంధించి ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం దళిత బంధును ప్రవేశపెట్టి అందరికీ ఇవ్వలేదనే ఆగ్రహంతో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయితే పార్లమెంట్ ఎన్నికల్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాటలను విస్మరించి దళితులు బీఆర్ఎస్ ఏదైతే బీఎస్పీ పొత్తులో భాగంగా ఈ రెండు పార్టీలకు సంబంధించి ఓటు వేస్తారా లేదా అనేది కొంత హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. సో బీఎస్పీ పోటీ చేస్తే ఆ అభ్యర్థికి ఓటు వేస్తారు, కానీ బీఆర్ఎస్కు మాత్రం వేయమనే ప్రచారం కూడా కొంత జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయితే ఈ పొత్తుపై బీఆర్ఎస్ శ్రేణులు కూడా కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో నాగర్ కర్నూలు, ఆదిలాబాద్ నియోజకవర్గాలను కూడా కొంత పూర్తి స్థాయిలో ఈ రెండు పార్టీల పొత్తుపై కొంత అసంతృప్తంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి కారణమైనటువంటి ఆర్ఎస్పీతో పొత్తు పెట్టుకోవడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఆదిలాబాద్కు సంబంధించి తీవ్ర వ్యతిరేకత ఎదురవుతుంది. మరోవైపు ఇప్పటికే Nagar Kurnool sitting MP Ramulu party మారారు. ఆ పరిధిలో అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఎమ్మెల్యేలు, మాజీలు సైతం పొత్తు సంబంధించి వద్దు అని చెప్పేసి కేసీఆర్ కు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పార్టీ నుంచి పోటీ చేస్తే కేడర్ సహకరిస్తుంది, కానీ బీఎస్పీకి వేయమంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కొందరు బహిరంగంగానే తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. పార్టీకి ఓటు వేసే ప్రసక్తే లేదని చెప్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి వాపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అంతేకాక పొత్తులో భాగంగా ఆదిలాబాద్కు సంబంధించి మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇక మరికొంతమంది ఎవరైతే మాజీ మంత్రిగా ఉన్నటువంటి ఇంద్రకరణ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి కూడా కొంత పార్టీ మారే ఆలోచనలు కూడా కొంత ప్రచారం అయితే జరుగుతోంది. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో, 2018 పార్లమెంట్ ఎన్నికల్లో వామపక్షాల పొత్తులో ముందుకు సాగినటువంటి బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించింది. మునుగోడు ఉప ఎన్నికల్లోనూ పొత్తులో కొంత గట్టెక్కినటువంటి పరిస్థితి. సో పార్లమెంట్ ఎన్నికల్లోనూ పోటీ చేసే మెజారిటీ స్థానాలకు సంబంధించి విజయం సాధించి ఆ తర్వాత రాష్ట్రంలో జరిగినటువంటి రాజకీయ పరిణామాలకు సంబంధించి సీట్ల సర్దుబాటు కుదరకపోవడంతో బీఆర్ఎస్ పార్టీ 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసినటువంటి పరిస్థితి. సో 2019లో జరిగినటువంటి ఏదైతే పార్లమెంట్ ఎన్నికల్లో నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించింది. సో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి రాములు నాయక్ కూడా విజయం సాధించినటువంటి పరిస్థితి. సో కాంగ్రెస్ కు సంబంధించి కూడా ఓట్ల శాతం కూడా తక్కువగా వచ్చినటువంటి పరిస్థితి. ఇక ఆ పార్లమెంటు పరిధిలో చూసుకుంటే బీఎస్పీకి అయితే 2019 పార్లమెంట్ ఎన్నికల్లో కేవలం 12,000 పైచిలకు ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి. అయితే గత ఏడాది జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో గద్వాల, ఆలంపూర్ నియోజకవర్గాల్లో మాత్రమే బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించింది. మిగతా 5ంటిలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో గెలుపు అసాధ్యమైన కారణంగానే బీఎస్పీకి సీటుని కేటాయించినట్లుగా కూడా కొంత ప్రచారం జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీఎస్పీకి ఓటు బ్యాంకు కేవలం 12,000 మాత్రమే ఉండడంతో పూర్తి స్థాయిలో అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఎంఐఎం కంచుకోట అయినటువంటి హైదరాబాద్ సీటును బీఎస్పీకి కేటాయించడం కొంత చర్చకైతే దారి తీసింది అని చెప్పి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఫలితాల ఆధారంగా బీఆర్ఎస్ పార్టీ 1% ఓట్లతో ఓడిపోయామంటూ ప్రచారం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. సో సమీక్షా సమావేశాలు, మీడియా సమావేశాలకు సంబంధించి పార్టీ నేతలంతా కూడా పేర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే బీఎస్పీ పొత్తులో భాగంగా 1% ఓట్లు కలిసి వస్తాయా, కొత్త పొత్తు కొంత చిగురిస్తుందా అనేది కొంత పార్టీ కేడర్లో కొంత ప్రజలతో పొత్తు వస్తుందా అనేది కొంత చర్చగా మారినటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా కొంత బీఆర్ఎస్ అదేవిధంగా బీఎస్పీ పొత్తు అనేది కొంత ఇటు పార్టీ అంతర్గతంగానే కొంత చిచ్చు పెడుతుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇది పార్లమెంట్ ఎన్నికల వైపు ఏ విధంగా మళ్తుంది అనేది కొంత చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.